ఈ మధ్య కొత్తగా ఒక ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరి నోటి నుంచి మోటివేషన్ వేస్ట్, మోటివేషన్ పనికిరాదు, మోటివేషన్ వాళ్ళు వేస్ట్ అని చెప్పేసి ఒక కొత్త డైలాగ్ తయారైంది. ఎందుకండి? ఏమంటున్నారు నేను మోటివేషనల్ స్పీకర్లు? ఓకే, మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటే ఆ సబ్జెక్ట్ని క్లియర్గా చెప్పండి వేరే వాళ్ళకి. అంతేకాని మీ పబ్బం గడుపుకోవడానికి ఇతరులను వాళ్ళు వేస్ట్, వాళ్ళు పనికిరారు, సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. ఏం తప్పుదోవ పట్టిస్తున్నారండి? ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎక్స్ట్రా చెప్పేస్తున్నారు, ఇంతది అంత చేసి చెప్తున్నారు. ఏం పోయింది ఇంతదంత చేసి చెప్తే? ఏ దేశ దేశద్రోహులు అయితే కాదు కదా, నేరాలు అయితే చేయట్లే కదా. ఏమంటున్నారు? ఎదుటి వ్యక్తుల్లోని ఒక వారి లోపల Inspiration కలిగించడానికి ఒకరి స్టోరీస్ చెప్తారు, ఒక ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తారు, ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా చేస్తే ఇలా అవుతుంది, ఇలా చెయ్యగలవు అని చెప్పేసి వారి లోపల సత్తాను మేల్కొల్పుతారు. అంతేకాని వారు ఏం చేయట్లేదు కదా. Style motivational motivation is waste, పాల పొంగు లాంటిది ఊరికే వెళ్ళిపోతుంది. అవునబ్బా, పాల పొంగు లాంటిది. కానీ పాలు పొంగాలంటే కింద మంట కావాలి కదా. మంట లేని పాలు పొంగుతాయా? పాలు వేడవుతుందా? అలాగే మోటివేషన్ వేస్ట్ అంటే చూడండి, రాకెట్లో ఎంత ఇంధనం ఉంటుంది, ఎస్, నింగికి ఎగిసి చంద్రమండలం వైపు అక్కడికి వెళ్ళేంత ఇంధనం ఉంటుంది. కానీ మండుతుందా? మండుతుందా? మండగా చూసారా? అంత ఇంధనం అంటుకోవాలన్నా చిన్న నిప్పు రవ్వ కావాల్సిందే. The motivation is the అదే నీ ఒక నిప్పు రవ్వ లాంటిది. నీ లోపల నిగూఢమైన ఒక శక్తిని మేల్కొల్పుతుంది, నిప్పు రవ్వలాగా రాజేసి మంట కల్పిస్తుంది. అలాంటి అద్భుతమైన వ్యక్తులు కదా మోటివేషన్ స్పీకర్లు. వాళ్ళు ఏమన్నారు? ఒకరు అంటారు, వాళ్ళు ఐదు వేలు అంత పెద్ద సక్సెస్ గురించి, విజయం గురించి మాట్లాడేటోళ్ళు ఐదు వేలు పదివేలు తీసుకొని సెషన్ ఎందుకు చెప్తారు? మరి వాళ్ళు వచ్చి ఐదు వేలు పదివేల కోసము సెషన్లు చెప్తారు, మరి వాళ్ళేం సక్సెస్ సాధించినట్టు? ఏం చెప్పకూడదా? రెండు రకాలు. ఒకటి, వారు విజయం సాధించిన వాళ్ళు కూడా ఎలా విజయం సాధించవచ్చు, ఏ మార్గం ఎలా బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు మోటివేషన్ రూపంలో చెప్తారు. మరొకరు విజయం సాధించలేని వారు కూడా మోటివేషన్ ఇస్తారు. ఎందుకు తెలుసా? వారు ఆ మార్గం సక్సెస్ సాధించే కోణంలో ఎన్నో కోల్పోయారు, ఎన్నో తప్పులు చేశారు. ఆ తప్పులన్నీ కూడా సరిదిద్దుకొని విజయం సాధించిన వాళ్ళు కొందరైతే, ఆ తప్పులన్నీ సరిదిద్దుకునే లోపల కాస్త కాలం గడిచిపోయింది, టైం గడిచిపోయింది. ఓకే, ఇలాంటి తప్పులు ఇంకొకరు చేయకుండా వాళ్ళు సరిదిద్దొచ్చు కదా, వాళ్ళు చెప్పొచ్చు కదా, వాళ్ళ అనుభవాలు చెప్పొచ్చు కదా, ఇలా చేస్తే మీరు వెనుకబడిపోతారు, ఇలా చేస్తే మీరు ముందుకు రాలేరు, ఇలా కాదు ఇలా చేయండి, ఇలా చేయండి అని చెప్పేసి వారు వారి ఫెయిలియర్ని వారికి ఒక బాటగా చేసేసి, ఇలాంటి ఫెయిలియర్ మీరు చేయొద్దు, ఈ సక్సెస్ వైపు వెళ్ళే మార్గాలు ఇవి ఉన్నది, మీరు నాలాగా మొదటి నుంచి స్టార్ట్ చేసుకుంటూ పోతే మీ టైం అంతా వేస్ట్ అవుతుంది అని చెప్పేసి అలా కూడా చెప్పొచ్చు కదా.
థామస్ ఆల్వా ఎడిసన్ అన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు, కానీ ఇదొక్క మార్గం మాత్రమే సక్సెస్ కావడానికి నిదర్శనం అని చెప్పారు. అంటే కొత్తగా వచ్చేటోళ్ళు దాన్ని చూసేసి ఈ మార్గం నుంచి వాళ్ళు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళొచ్చు కదా. మళ్ళీ వాళ్ళందరూ కూడా స్టార్టింగ్ నుంచే స్టార్ట్ ట్రై చేయాలా, స్టార్టింగ్ నుంచే ట్రై చేయాలా, అందరూ కూడా అన్నిసార్లు ఫెయిల్ కావాలా? ఏ విషయం చేశారు మీరు? ఎందుకండి అనవసరమైన మాటలు మాట్లాడతారు? మీరందరూ జ్ఞానులు, మేధావులు. Okay, subject content is a important, subject important, subject ఇంపార్టెంటే. కానీ వారు ఎదుటి ఆ సబ్జెక్టులకు రావాలంటే ఫస్ట్ వాళ్ళ లోపల బ్రెయిన్లో ఎలగాలి కదా, ఇగ్నైట్ కావాలి కదా. ఆ ఇగ్నైటే మోటివేషన్ కదా. మోటివేషన్ నేను ఇది కావాలి అని వాళ్ళ లోపల ఒక గోల్ కానీ ఏదైనా ఫస్ట్ బీజం పడాలంటే బీజం పడాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? ఎవరినొకరు చూసి ఇన్స్పైర్ అవుతుంది, ఎవరో ఒక మాటలు Inspiration Inspiration గా ఉంటుంది కదా. ఎదుటి వారిని ఎందుకంటే ఆడిపోసుకుంటారు? చేస్తున్నారు, మోటివేషన్ చేస్తున్నారు. వాళ్ళ లోపల లోపం ఏమున్నది చెప్పండి, మీకు ఎక్కడ కనిపించింది లోపం? వారి ద్వారా ఎంతోమంది జీవితాలు ఉన్నత ఉన్నత స్థితికి వచ్చాయి, ఎంతోమంది బాగుపడ్డారు మోటివేషన్. ఈవెన్ దో I'm also ఎంతోమందిని ఇన్స్పైర్గా తీసుకున్నాను. చెప్పే మాట, చూసే దృష్టి, దృష్టికోణం ఏదైతే రాంగ్గా చూస్తామో లో పచ్చకామర్లోనికి లోకమంతా పచ్చగా కనబడినట్టు. ఎస్, అలాగే motivation it's not wrong. Motivation గురించి రాంగ్గా మాట్లాడకండి. ప్రతి ఒక్క మోటివేషన్ కదండి. చూడండి, ఆఫీస్లో వర్క్ చేస్తారు, చచ్చా ఎంత అద్భుతమైన వర్క్ చేస్తారు. సో ఒక మంచి వర్క్, మీరు ఒక టార్గెట్ సాధించారు, మీ బాస్ కానీ మీ పక్క వాళ్ళు కానీ ఎక్సలెంట్ అంటే వాడు చప్పట్లు కొడితే అది కదా మోటివేషన్. దాంతో ఇన్స్పైరింగ్గా ఇంకా రెండు పనులు చేస్తారు. సో ఏదో సాధించుకొని ఇంటికి వెళ్తే ఇంట్లో నాకు తెలుసండి మీరు సాధించగలరు అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు ఒక మాట అంటే అదొక మోటివేషన్ కదా. లైఫ్ ఆనందం కదా, ఆనందంగా ఉంటారు కదా. పిల్లలు ఇంటికి వెళ్ళగానే పిల్లలు వాళ్ళు మిమ్మల్ని ఒక హీరోలాగా చూసి వాళ్ళు దగ్గరికి వచ్చి మీతో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఇచ్చే ఆ ప్రేమ అదొక మోటివేషన్ కదా. ఇవన్నీ పాలపొంగులేనా? దుష్మన్ వెళ్ళిపోతాయా? ఎస్, which ఏదైనా సాధించ సాధించడానికి ఒక ఏ మీరు మాట్లాడుతున్నారు మోటివేషన్ వేస్ట్, మోటివేషన్ స్పీకర్లు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు, ఇది ఎందుకు ఎందుకు చెప్తున్నారండి మీరు? మీ కంటెంట్ ఏదైతే ఇవ్వదలుచుకున్నారో కంటెంట్ ఇచ్చుకుంటే వెళ్ళిపోవచ్చు కదా. మోటివేషన్ స్పీకర్లు వేస్ట్ అని అంటే మీలాంటి వాళ్ళు కొందరు అవును ఇది కరెక్టు అని చప్పట్లు కొట్టాలి, మిమ్మల్ని పొగడాలి. అది మరి దాని అదేంటిది మీకు? అది కదా మీకు మోటివేషన్ అంటే. మీ మీ అదేదో సినిమాలంటే గిల్లితే గిల్లించుకోవాలన్నట్టుగా మీరు చెప్పేది, మీరైతే చెప్పేది అది వినొచ్చు, కానీ వాళ్ళు మోటివేషన్ స్పీకర్లు చెప్పేది మాత్రం అది రాంగ్ అనమాట. ఎస్, సమాజం ముందుకెళ్ళడానికి సమాజ హితం కోసం అందరూ సమపాలలో వర్క్ చేయాలి. ఎవరు చేసే పని వాళ్ళు చేస్తారు. మోటివేషన్ చేసేవాళ్ళు మోటివేషన్ చేస్తారు, కంటెంట్ చెప్పేవాళ్ళు కంటెంట్ చెప్తారు. ఇంకొకటి మీ మనం మా దృష్టి మార్చుకోవాలి. మోటివేషన్ చే స్పీకర్లు ఎప్పుడు మోటివేషన్ స్పీకర్లే కాదు, కంటెంట్ అవసరం ఉన్న దగ్గర కంటెంట్ కూడా చెప్పగలరు, మోటివేషన్ ఇచ్చే దగ్గర మోటివేషన్ చేయగలరు. ఎదుటి వాళ్ళకి ఏం అవసరం ఉన్నదో అది మాత్రం వాళ్ళు ఇవ్వగలరు.
మీరు అది ఇవ్వలేరు, ఓన్లీ కంటెంటే ఇవ్వగలరని నేను అనలేను. ఇవ్వండి, మీరు చేసే పని మీరు చేయండి, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేయండి, ఎవరి పనులు వాళ్ళు చేయండి. మొత్తానికి ఏంటంటే మనకు కావాల్సింది సమాజం బాగుపడాలి. ఎస్, ఎదుటి వాళ్ళ లోపల ఒక మంచి ఆశ రేకెత్తించాలి. స్టూడెంట్స్ ఉన్నారు, ఎస్, వాళ్ళ లోపల సూసైడ్ చేసుకోవద్దు, సూసైడ్ టెండెన్సీ తగ్గించాలి అని చెప్పుడు అది రాంగా? మోటివేషన్ రాంగా? వాళ్ళు ఏం చెప్తారు? సూసైడ్ చేసుకోవద్దు, ఇలా ఉంది అలా ఉంది, ఈ ఛాన్స్ కాకుండా ఇంకో ఛాన్స్ అని చెప్తూ ఉంటారు. డ్రగ్స్ గురించి అవేర్నెస్ కల్పిస్తూ ఉంటారు, అది తప్ప. ఎస్, రావాలి, మీరు ఇలా కావాలి అలా కావాలి, ఇంత అద్భుతమైన వ్యక్తులు కావాలని చెప్పేసి వాళ్ళ వాళ్ళకు Inspiration ఇస్తూ ఉంటారు, వాళ్ళకు టార్గెట్ ఇస్తూ ఉంటారు. ఎస్, ఆ టార్గెట్ అనేది ఉంటే కదా వాళ్ళు పని చేసుకుంటూ వెళ్ళేది. అది రాంగ్ కనపడుతుందా మీకు? ఇద్దాం, వీళ్ళు మోటివేషన్ ఇవ్వగలరు, కంటెంట్ కూడా ఇవ్వగలరు అవసరానికి తగ్గట్టుగా. ఓన్లీ మీరు అదే యాంగిల్ అక్కడ చూడకండి. మీరు కూడా మాట్లాడే వాళ్ళు, మీరు కూడా జ్ఞాన సంపన్నులు, మేధావులు, మీరు కూడా అన్నీ ఇవ్వగలరు. కానీ ఏదో చిన్న చిన్న నలుగురు మెప్పు కోసం, నాలుగు అప్పటి మందం పూట గడుపుకోవడానికి ఇలా మరొకరి మీద సాకులు ఇలాంటివన్నీ వెయ్యకండి. Please, I'm requesting you and thank you. అందరం బాగుండాలి, మన సమాజం బాగుండాలి, మన యూత్ను రక్షించుకోవాలి, అందరినీ రక్షించుకోవాలి, అందరం అభివృద్ధిలోకి రావాలి, మన దేశం అభివృద్ధి రావాలి, అభివృద్ధిలోకి రావాలి. దీనికోసం అందరం సమిష్టిగా కృషి చేద్దాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.